పాఠశాల రోజులను యువత సద్వినియోగం చేసుకోవాలి కేంద్ర పౌర విమాన శాఖ వాద్యులు నాయుడు వేడుకగా శ్రీ వృక్ష విద్యా సంస్థల నూతన ప్రాంగణ ప్రారంభోత్సవం కళాశాల రోజుల్లో తమ పూర్తి సమయాన్ని చదువులపై దృష్టి పెట్టి తమ అభివృద్ధికి నూతన ఆవిష్కరణకు యువత వినియోగించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజారపు నాయుడు అన్నారు శనివారం కూడలి అంతర్జాతీయ క్రికెట్ మైదానం చేరువలో శ్రీవృక్ష విద్యా సంస్థల నూతన ప్రాంగణంను ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు కింజారపు నాయుడు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లె శ్రీనివాసరావు విశిష్ట అతిథులుగా భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు ఉత్తరాంధ్ర పట్టభద్రుల మండలి సభ్యులు vei părea ce Prabhutva Vip, ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యులు అశోక్ బాబు విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఎన్ఐఎఫ్ఎస్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీవృక్ష విద్యా సంస్థను ప్రారంభించారు కళాశాల అధినేత డైరెక్టర్ బీవీ రమణమూర్తి దంపతులకు అభినందనలు తెలిపారు కేంద్ర మంత్రి వర్యులు కింజార్పు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ శ్రీవృక్ష విద్యా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తుకు నాంది పలకాలని ఆకాంక్షించారు విద్యార్థి భవిష్యత్ జీవితాన్ని వ్యక్తిత్వాన్ని నిర్ధారించే సమయం

అలాగే మన అందరికీ కూడా శుభరచితులు ఉత్త ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ మన సోదరులు చిరంజీవి గారు అలాగే వేదిక వెలకరించిన అత్యంత మహానదులు మన వెంకటరమణ గారు అలాగే వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కి సంబంధించినటువంటి టీచింగ్ సిబ్బందికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి ముఖ్యంగా తల్లిదండ్రులకు పిల్లలకు ఈ యొక్క కార్యక్రమంలో తమ వంతుగా ఆశీర్వాదం అందించడానికి ఇచ్చాపను నియోజకవర్గం కూడా విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా మరొకసారి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు ఈరోజు ఎంతో ఆనందమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా అటువంటి మంచి కార్యక్రమంలో అందరూ కూడా అవసరం ఉంది ఆ ఉద్దేశంతో అందరూ కూడా కలిసి కట్టుగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ మీరు సాధారణంగా చూస్తే

నాయకులు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దాంట్లో ముఖ్యంగా విద్య అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా దారి చూపించి ముందుకు నడిపించి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఒక అవకాశం విద్య మనకు కనిపించింది అలాంటిది మన తెలుగు జాతి రేపు భవిష్యత్తులో కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రపంచం గుర్తించే విధంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎదగాలిగా అంటే రేపు భావితరాలకు కూడా సర్కాలైనటువంటి విద్యను అందరూ కూడా అందించే ప్రయత్నాలు చేయాలి ఆ లక్ష్యం ఈ రోజు తీసుకున్నారు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సోదరులు లోకేష్ గారు ఒక గతని పమిట్మెంట్తో మన తెలుగు రాష్ట్రాన్ని ఒక ప్రదర్శనగా తయారు చేయాలని విద్యని ఆయన స్వయంగా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన కూడా చేయడం జరుగుతుంది విద్యార్థులకి ఆయన శ్రీరామ రక్షక లోకేష్ అన్న ఎల్లప్పుడూ కూడా మీ తోడుగా ఉంటారు నేడుగా ఉంటారు అలాగే మీరు ఈ రోజు కొత్త భావన ప్రారంభిస్తున్నారు రూమ్స్ కూడా మేము ఓపెన్ చేశాం ఎంతో చక్కైనటువంటి అంబులెన్స్ లో ఎప్పుడు కూడా విద్య చదవడానికి టీచర్స్ ఎంత ముఖ్యమైనటువంటిదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతే ముఖ్యమైనటువంటిది కొన్ని ప్రాంతాల్లో చూస్తున్నాం సరిగ్గా విండోస్ లేకపోవడం అక్కడ లైటింగ్ లేకపోవడం అలాంటి అలాంటి క్లాస్ రూమ్స్ మన ఎంత కష్టపడి మంచి టీచర్స్ పెట్టి విద్య అభ్యసించడానికి ప్రయత్నించినా సరే పిల్లలకి ఆ కాన్సెంట్రేట్ చేయడానికి కానీ లేకపోతే వాళ్ళలో ఫోకస్ పెరగడానికి కానీ అవకాశం ఉండదు కాబట్టి మనం స్టాఫ్ మీద మనకి ఉన్నంత ముఖ్యంగా చూసుకోవాలి అటువంటి వెంకటరమణ గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక మంచి మీడియా ఈరోజు ఏర్పాటు చేసింది అందరికీ కూడా ఈరోజు మీ తాలూకా విద్య ఎడ్యుకేషనల్ జర్నీని మరింత ఇన్నోవేటివ్ గా చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేశారు గతంలో కూడా ఎంతో సక్సెస్ఫుల్ గా ఇక్కడ వృక్ష విద్యా సంస్థలో చదువుకున్నటువంటి విద్యార్థులు చక్కగా డాక్టర్లు అయ్యారు మంచి మంచి స్థానాల్లో ఉన్నారు నేను నా ముందున్నటువంటి పిల్లలు కూడా నేను అదే కోరుకుంటున్నాను బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా రాబోతున్న ఎగ్జామ్స్ లో మంచి స్కోర్స్ మీరు అందరూ కూడా సాధించి దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి డాక్టర్ స్థానానికి ఎక్కడ బుచ్చ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో చదువుతున్నటువంటి పిల్లలు ఎదగాలి ముందుకు ఆదర్శంగా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ తయారవ్వాలని నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ఇన్స్టిట్యూషన్ కి తెలియజేస్తున్నాను అలాగే శ్రీకాకుళం జిల్లాతో కూడా అనుబంధం ఉంది వెంకటరమణ గారి స్వగ్రామం మన కచ్చిలి మధురాపురం గ్రామం ఆ అసోసియేషన్ తో చాలా మంది శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా ఆశీర్వదించడానికి వచ్చేశారు శ్రీకాకుళం జిల్లాకు ఉన్నటువంటి క్వాలిటీ కూడా అదే

చేసి మనకు ఉన్నటువంటి కష్టాలు బాగా మీద ఉంది వాళ్ళ లిమిటేషన్స్ ని తగ్గించండి వాళ్ళకి కూడా ప్రోత్సహించండి ప్రపంచంలో ఏది సాధించాలన్నా శక్తి వాళ్ళలో ఉండాలనేది తల్లిదండ్రులు ముందుగా వాళ్ళు కానీ ప్రోత్సహించగలిగితే వాళ్ళు ఆ స్వయం కాన్ఫిడెన్స్ అనేది పిల్లల్లో కూడా ఖచ్చితంగా పెరుగుతుంది పిల్లల ద్వారానే ఏ ప్రాంతం అయినా మార్పు రావాలంటే అక్కడ ఉన్నటువంటి ఆ యువతలకే ఆ శక్తి ఉంది ఆ శక్తిని మనం గ్రహించి మన రాబోతున్నటువంటి మంచి విద్యను మనం అందించి మన ప్రాంతంలో ఒక మంచి మార్పు తీసుకొని రావడానికి అందరూ కూడా కలిసి కృషి చేద్దాం వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ తరఫున సమయం లేదు కాబట్టి ఎవరు కానీ అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం